Hello guys, welcome to Aadhan Food and Travel. So ఈ రోజు నేనైతే అబిడ్స్కి వచ్చేసాను. సో మరి అబిడ్స్లో ఒక ఫేమస్ Chicken 65 bandi దగ్గరికి అయితే వచ్చేసాను. సో ఈ ప్లేస్లో ఈ Chicken 65 bandi చాలా ఫేమస్ అంట. సో అబిడ్స్ అనగానే మనకి రామకృష్ణ థియేటర్ గుర్తొస్తుంది. సో రామకృష్ణ థియేటర్ లైన్లోనే కొంచెం రైట్ సైడ్లో ఉంటుంది ఈ Chicken 65 bandi. అండ్ ఈ ప్లేస్ చాలా ఫేమస్ అండ్ ఇక్కడ క్రౌడ్ చూస్తే అర్థమైపోతుంది ఈ ప్లేస్ ఎంత ఫేమస్ అనేది. సో నేను ఈ రోజు ఇక్కడ టేస్ట్ చేయడానికి అయితే వచ్చేసాను. సో టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా మీకు చెప్పేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, చలో వెళ్ళిపోదాం. సో ఈ ప్లేట్ వచ్చేసి 120 రూపీస్. మరి ఈ 120 రూపీస్లో ఏమేమి ఇచ్చారో చూపించేస్తాను. సో రుమాలి రోటీ ఇచ్చారు, ఆనియన్స్, లెమన్ అండ్ అలానే ఇవి వచ్చేసి Chicken 65 పీసెస్ అండ్ ఇవి చికెన్ ఫ్రై పీసెస్ 2 ఇచ్చారు. సో ఇలా ఓవరాల్ ప్లేట్ 120 రూపీస్ అయితే అయ్యింది. సో టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా చెప్పేస్తాను. సో మంచిగా ఫస్ట్ లెమన్ అలా పిండి, so rumali roti, chicken 65 and onion. So ఈ కాంబినేషన్ ట్రై చేయడం ఫస్ట్ టైం, ఇలా Chicken 65 with rumali roti, but బాగుంది. సో మనకి దీంతో పాటు మింట్ చట్నీ కూడా ఇచ్చారు. ఒకసారి దాంతో కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేస్తాం. Chicken 65 పీసెస్ కూడా చాలా మెత్తగా ఉన్నాయి. సో నేనైతే జాయింట్ పీస్ కూడా తీసుకున్నాను. అండ్ ఈ పీస్ వచ్చేసి 70 రూపీస్. మంచిగా ఆనియన్స్తో ఇచ్చారు. సో చలో ట్రై చేసేద్దాం. బాగుంది. జాయింట్ కూడా మంచిగా ఫ్రై అయ్యి లోపల కూడా మెత్తగా అదిరింది. సో చూసారు కదా, నాకైతే ఇక్కడ ఫుడ్ బాగా నచ్చింది. అండ్ దీని టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ 7 o'clock నుంచి నైట్ 12 వరకు ఉంటుందంట. సో మంచిగా రండి, టేస్ట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. సో ఇక్కడైతే మనకు ఒక కస్టమర్ ఉన్నారు. సో ఆయన్ని కూడా అడుగుదాము ఇక్కడ అసలు టేస్ట్ దీనికి ఎలా అనిపించింది అనేది. Hello sir, ఇక్కడికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
hello. దాదాపు 30 ఇయర్స్ నుంచి ఇక్కడ కంటిన్యూ మామూలుగా after day after Sunday, Saturday Kabhi Kabhi లేకే జాతా అవి.
ఓ Very nice. So మీకు ఇక్కడ బాగా నచ్చిన ఐటమ్ ఏంటి?
నాకు చికెన్ ఫ్రై బాగా నచ్చుతుంది, చపాతీ బాగా నచ్చుతుంది, అందులోటి చికెన్ లెగ్ పీస్ పి హెచ్ఆర్ అవుతుంది.
Wow, super. So మీకు ఇక్కడ అన్ని ఐటమ్స్ బాగా నచ్చుతాయి.
నాకు చాలా బాగా నచ్చుతుంది. మా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. మా పిల్లలు, మా మిస్సెస్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. నేను ఎవ్రీ సాటర్డే, సండే, ఫ్రైడే అసలు తీసుకెళ్తూ ఉంటాను.
Very nice. Thank you so much. Hello sir, నమస్తే.
Namaste.
What's your name?
Muhammad Akbar Ali.
Okay, so when you started this Chicken 65 bandi here?
Maybe 40-45 years.
45 years back. So who started this?
First owner was Sayyid Abdul Sattar.
Okay, so he is your father?
He sold to us.
Okay, done, done. So what are the timings?
Timings 6 o'clock to 11 o'clock.
Okay, evening 6 o'clock to 11 o'clock.
11 o'clock.
Okay, so actually I tasted here that 65 chicken 65 with rumali roti and then the joint. Everything tastes really good, and I love that chicken 65. It's so smooth and I love the taste. So thank you so much. So it was lovely to be here. What are the prices?
Prices are very reasonable.
Okay, so starting from?
Single 100 rupees, full 200 rupees.
Okay, single 100, full 200.
Roti only 10 rupees.
So how many items you are selling here?
4 items.
Okay, what are they?
Chicken tandoori, chicken 65, chicken fry, chicken ginger.
Okay. Okay, so good. Thank you, thank you so much.
Okay.
Thank you. So చూసారు కదండి, సో రామకృష్ణ థియేటర్ పక్కనే ఉన్న Chicken 65 bandi. అండ్ ఈ ప్లేస్ ఎంత ఫేమస్ తిన్న తర్వాత అర్థమైంది. అండ్ ఇక్కడ క్రౌడ్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. అండ్ కమింగ్ టు టేస్ట్, నాకైతే బాగా నచ్చింది. సో నేనైతే Chicken 65 with rumali roti and అలానే చికెన్ జాయింట్ కూడా ట్రై చేశాను. రెండు బాగున్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్ కూడా. సో ఒక్కసారి అయితే వచ్చి ట్రై చేయొచ్చు, నాకైతే బాగా నచ్చింది. సో చూసారు కదా, సో ఫేమస్ Chicken 65 bandi. సో నెక్స్ట్ టైం మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.